వనవిహారి. ఇది కాస్త రెస్ట్ తీసుకొని బట్టలు అవి మార్చుకొని చక్క రూములు రిసార్ట్స్ లాగా మా అన్నయ్య ఇందులో బుక్ చేసినట్టున్నాడు. చూడు చక్క 3 తలకాయలలాగా, 2 జింకలు, ఒక ఏనుగు. ఫ్రెండ్స్, ఈ గేటు కట్టి బొంగులు అనుకునేవాళ్ళు, కానీ ఐరన్ ఇది. చక్కగా కట్టి బొంగు ఎలా ఉంటుందో అలాగే వేశారు. ఈ ప్లాస్టిక్ అనుకునేవారు, న్యాచురల్ ఆకులు. ఈ ఆకులు చూస్తే ఏం గుర్తొస్తుంది మనకి? మాంసం అయితే చక్కగా ఆకుల్లో చుట్టించేవాళ్ళు. ఇప్పుడు అన్నీ క్యారీ బ్యాగ్స్. వచ్చేసాం లోనికి. అదిగో ఎదర రిసెప్షన్ ఉంది. మా వ్యాన్ మాత్రం చక్కగా రిసెప్షన్ ఎదురుగా ఆపాడు, చెట్టు నీడ కూడా ఆపాడు. అన్నయ్య లోనికి వెళ్ళాడు మాట్లాడతాకి. ఇదిగో వచ్చేసాం వనవిహార్ రిసెప్షన్. ఓ వనవిహార్ రిసెప్షన్. ఇదిగో వ్యాన్లో మనోళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. అది
దానికి నేను అడిగే వివరం ఏంటంటే పిల్లలతో కలిపి 10 మంది మొత్తం.
పిల్లలతో కలిపి 10 మంది ఉంటాం.
నేను అదే అడుగుతున్నాను, ఎందుకంటే మీరు ఆల్రెడీ పే చేశారు కదా, వివరం అంతా దీంట్లో రాస్తారు.
గేమ్స్ ఉన్నాయరా రవి? వాలీబాల్ లేదు, చిన్నపిల్లలు ఉయ్యాల ఉంది.
రివర్స్ వెళ్ళొచ్చు, ఎదురుకి వెళ్ళొచ్చు. అన్నా, రివర్స్ పెట్టుకొని మన వెహికల్ అటు పెట్టేసుకుందాం.
నడుచుకొని వెళ్ళిపోవడమేనా?
వెళ్ళిపోదాంలే. ఇది అటువాణి చెప్తా, అటు వెళ్ళి ఎలా రివర్స్ పెట్టుకుందాం.
ఆ.
హాయ్. మారేడిమిల్లి ఎంటర్ అయ్యాం.
అది
అలా దిగాలా?
అలా దిగాలని తెలియక
కుదరలేదుగా.
ఇలా దిగాలని తెలియక నేను మామూలుగా ఎలా దూకేస్తున్నా.
ఇలా నాలా మాత్రం ఎవరు దిగమాకండి.
తీయలేదురా వీడియో అనేది.
వీడియో ఎడిటింగ్లో కూడా నన్ను కట్ చేసేసే అన్నిట్లో.
బొంగేస్తాం వీడియో ఎడిటింగ్ అవన్నీ. చార్జర్ చే.
నాటుకోడి మూత తీయంగానే మైండ్ రెస్పాన్స్ వస్తుంది.
నాటుకోడి మంచి స్మెల్ వస్తుంది. ఇది
పప్పు, టమాటా, బంగాళదుంప, దొండకాయ ఫ్రై, సాంబారు అండ్ పెరుగు.
బంగాళదుంప, మిక్స్డ్ కర్రీయా,
ప్లేట్లో పెట్టేసుకుని వెళ్ళిపోతే అయిపోద్ది.
Okay okay.
పని చేయండి, ప్లేట్లో పెట్టేసుకొని ముందు డాడీ పెట్టించి.
కూర్చోండి కూర్చోండి. ఏ మిస్టర్ రవివర్మ, రవివర్మ కూర్చో.
మూడు రూములు డివైడ్ చేసుకో. ఫస్ట్ రూమ్ మాది,
చివరిది మాదా? అంటే ఆహా కాదు, రాగానే అలాగే చెప్పేసుకోవాలా? నాకు తెలియదుగా, ఫస్ట్ వచ్చాను, నాకు తెలియక పిచ్చి మొహం దాన్ని.
ఏ రూమ్ అయినా ఒకేలాగా ఉంటుంది.
అన్నీ ఒకటే.
కూర్చోవాలి ఇక్కడ.
రమా ఏది విజయ్ కొంచెం పెట్టమ్మా.
పెడుతున్నాడు.
అక్క ఆల్రెడీ వెళ్ళిపోతుంది. మేము స్టే చేసే రూమ్స్ ఇవే ఫ్రెండ్స్, ఆల్రెడీ బుక్ చేసుకున్నాం మేము. మన వాళ్ళు భోజనం ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
రా ప్రసాద్, ఎలా ఉంది?
బాగుంది, ప్రశాంతంగా వాతావరణం, లొకేషన్ కూడా సూపర్గా ఉంది.
కటింగ్ చేసుకున్నా కూడా ఇక్కడ
క్యాంపైర్ అక్కడ.
అరే రవి, ఎవరికి? నాకేనా అది?
నీకే.
ఏ కూర?
బావగారు ఎలా ఉంది?
ఏజెన్సీ ప్రాంతంలోనే అడవి కోడిది.
అడవి కూడా
మామూలు లేదు.
ముందే ఫోన్ చేసి చెప్పేశారా మీరు భోజనం ప్రిపేర్ చేయమని వీళ్ళకి? వెజ్ ఫ్యామిలీ కదా, సారీ సారీ, నువ్వు సువన్ రాజ్ వెజ్, అక్షయ్ మైకిల్ గారు నాన్ వెజ్.
ఏనా ఎలా ఉంది నాటుకోడి పుంజు?
బాగుంది.
ఎప్పుడు మైకిల్ అసలు నాటుకోడి అలాంటివి లైక్ చేయడు. అలాంటి నాటుకోడి అనగానే బాగుంది బాగుంది వెయ్యి వెయ్యి అంటున్నాడు. మా వదిన ఫుడ్ అంతా ఎలా ఉంది?
సాల్ట్
అన్నయ్య గారు అప్పుడే పెరుగులోకి వెళ్ళిపోయాడు. చింతలేమో సాంబారు, రసం అన్నీ.
సూపర్గా ఉంది నాటుకోడి.
ఇది ఎవరు ప్లేట్ పెట్టి వదిలేసావు?
మీదే.
మందేనా?
రవి బ్రో ఎరగదీస్తున్నాడు. స్కిన్ పట్టుకొని పీకుతున్నాడుగా. చెయ్యి ఏంటి మొహం చూపిస్తున్నా, పెళ్లి చూపులు కాదు.
బాగుంది బాబాయ్.
అమ్ములు ఏంటి అన్నం తింటున్నావా? మీ ఆయన మొహం చూసుకుంటా కూర్చున్నావా?
మా ఆయన చూస్తే కొంచెం కడుపు నిండిపోతుంది.
బా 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 చాలమ్మో.
అది చిన్నోడికి అలా మాటలు చెప్పి దారిలో తెచ్చేస్తుంది.
వచ్చి రాగానే ఇలాగా జలపాతం అని ఒకటి ఉంది.
ఎన్ని కిలోమీటర్లు ఇది?
ఎన్ని ఉంటుందన్న? ఉంటుందన్న ఒక 20 ఉంటుంది.
అమృత జలపాత. తర్వాత
ఇక్కడ జలపాతం అని ఒకటి ఉంది. ఇది వచ్చాక చూసుకుంటూ రావచ్చు. ఆ లాంగ్ దానికి వెళ్తారండి. మన గాడ్ గారు అని చెప్పారు. అలాగే ఏమైనా చెప్పారు.
అమృత జలపాత అంట ఇప్పుడు దానికి వెళ్ళాలంట.
మీరు పొద్దుగుపోతారు మీరు.
మొహాలు, కుర్చీలు, ఇలా బయట చెట్లు అన్ని.
గాడికి
పోసిన
టీ తాగుతా అన్నాడు.
చూడే తల్లుడు.
చెయ్యి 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 చెయ్యి.
తాపతి నర్మదా.
ఇగో పట్టుకోమా. ఆవు.
షూ వేసేసాడు అప్పుడే. ఈ బావగారు
నేను స్టార్టింగ్ నుంచి వేసుకుంటానే ఉన్నా.
అది అదేదిరా
నాగేశ్వరరావు పూజ
హాట్స్పాట్ పోయిందిరా, ఇప్పుడే ఆఫ్ చేసా.
అమ్మా కొంచెం సర్దుకోండి.
రమా,
డీజిల్ డీజిల్ కొంచెం దూరంగా ఆగమ్మా, ఎలిగి కానీ పక్క వెళ్ళిపోతాము. దిమ్ సిక్కు దిమ్ సిక్కు దిమ్ చిక్కు దిమ్ డాన్స్ చేస్తా ఇప్పుడు. బేబీ రెడీ అమ్మా? ఇప్పుడు ఈ మంటకి పాట ఏముంది? ఎరా
నాచోరే నాచోరే నాచక చోరే నాచక చోరే టాడా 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 టాడా.
చెల్లించుము స్తుతి స్తోత్రం చెల్లించుము దివారాత్రము కంటి పాపవలే కాచి దివారాత్రము.
బాబాయ్ ఏం తెచ్చావు?
చికెన్ చీకులు. ఇవాళ స్మాల్ బేబీ బర్త్డే ఇవాళ.
చికెన్ చీకులు అక్కడే చికెన్ ఎదురుగా తీసుకొచ్చి కాల్చి.
ఇంకే లేవు అంటే కుర్చీలు.
ఇది మారేడుమల్లికి ఫేమస్ ఇది.
చీకులు అసలు బాంబే చికెన్ ఆడైతే పాత ఇవ్వనంటాడే. ఆ రెడ్డి ఏమో ఏ నాకు కొత్తగా పాత వద్దు నాకు అంటాడు.
అది రెడ్డి కొట్లోని పేరంటే ఏది?
ఇగో ఇగో పట్టుకో. ఏ
అన్ని కింద పడిపోయినాయి డాడీ.
నాన్న పర్లేదు నాన్న,
అవి తినేవేరా మరి?
అన్ని తినే. దీని వెనకాల 4 గంటల కష్టం ఉంది.
ఆ మంటల దగ్గర కూర్చొని తింటే బాగుంటుంది కదా.
అక్కడ ఇక పులకాను ఇది ఉంది కదా, ఈ లోపు మళ్ళీ సలారిపోతాయి. ఆడన్నీ వేసి ప్యాక్ చేసి ఆల్రెడీ మళ్ళీ ఇలా అయితేనే అది క్యాంపై రోడ్ని అక్కడ పెట్టా పుల్కా దగ్గర.
ఇంకా పుల్కాలు అవ్వలేదు మనకి.
వీడియో వీడియో వీడియో
రోటీ తేలేదు.
ఆ స్టీల్ గిన్నె తీసుకురమ్మా.
మంద ఉందిగా,
స్టీల్ గిన్నె తీసుకురా. అందులో
ఏంటిది ఇది?
బ్యాంబో చికెనా లేకపోతే బిర్యానీయా?
తీయలేదా? తీస్తా చూడు.
ఒక ఆకలేసి ఏమో ఇదిగో పేపర్ అంతా ఉడతీయొద్దు నువ్వు, ఆ పైన ఓన్లీ అక్కడే, ఎందుకంటే మసి పట్టిద్ది.
బ్యాంబో బిర్యానీ.
అది చెప్పాడు కదా, ఓన్లీ పైనే మొత్తం తిరిగేసి నిదానంగా. కాదురా, ఒకేసారి అటు గుద్దితే మొత్తం వచ్చేది.
చేత్తో గుద్దు విచ్చి
వచ్చిందా?
తిన్నాడు.
ఏముందమ్మా చూడు.
ఓకే
ఏది ఏది
కావాలి?
పొగ చూసి ఎట్ట వస్తుందో కట్టే. ఇదిగో
ఏ మైకేల్
వచ్చిందా?
అరే కొద్దిగా అది కట్టా కానీ
చూడు ఏముందా? పొగ చూసి ఎట్ట వస్తుందా? పొగ
ఓపెన్ చేసి పెట్టమ్మా. అరే ఇందులోనే మన కట్టా కానీ లేకపోతే
ఇక నువ్వు ఎగ్ కీమా కర్రీ చేసుకుంటావా? ఉడికింది నాన్న.
ఎందుకంత అడవడి?
ఎలా ఉంది?
ఒక ఊపాయి, ఒక మిన్నకాయ.
ఎలా పడుకుందో
చికెన్ ఫ్రై చూసాం కానీ
ఫోన్ పడుకుందా అండి?
బ్యాంబో చికెన్.
అమ్మాయి వచ్చేస్తున్నావి అమ్మ నాకు.
ఇదిగో
తండ్రి
పొగలు
అవులు కావాలయ్యా.
చేతి కడుక్కోసింది.
మళ్ళీ చేస్తా.
ఆ బాటిల్
ఏమవుతుంది? ఇందాక పడిపోయింది. తలా ముక్కలు వేసుకోండి అది.
ఎలా ఉంది బావగారు?
ఇగో పట్టుకో పట్టుకో. ఇగో ఫస్ట్ రోటీలు వేసుకోండి ఒకటి ఒకటి.
Happy birthday to you.
ఇగో ఇగో ఏ నాన్న రోటీ వేయరా, తలా ఒకటి.
Happy birthday to you. Happy birthday to you my dear అక్క.
ఇగో, ఇగో.
బావగారు ఎలా ఉంది?
ఏ ఇగో రా.
మారేడుమిల్లి అందాలకి, మారేడుమిల్లి బిర్యానీకి బా.
ఈ చలికి ఆ వేడి సరిపోయిందంటారా?
ఆ వేడికి మన తల్లోడితో మాట్లాడాలి.
ఇగో వేసుకో.
వీడికి కూడా ఇవ్వమ్మా కర్రీ.
పన్నీర్ బటర్ మసాలా ఎక్కడుంది?
అటు రోటీ వచ్చిందా వదినా? రోటీ రా నీకు. వదినా నీకు రోటీ. నీకు రా రోటీ.
నాకు బోటి వచ్చిందిరా.
పుల్కా.
నీకు రోటీ.
చికెన్ ఫ్రై.
అదే పుల్కా.
Bamboo chicken.
Bamboo biryani.
Bamboo biryani, bamboo chicken, bamboo chicken.
ఇంకెవరో పుల్కా ఎవరో?
బ్యాంబో బిర్యానీ.
నీకమ్మా.